హలో అండి, అనితాస్ కుకింగ్ స్టైల్కి స్వాగతం. ఈరోజు స్పెషల్ చిట్టి రొయ్యలు గోంగూర. నాన్ వెజ్ ప్రియులకు ఈ కాంబినేషన్ అంటే ఎంతో ఇష్టం కదా. కాస్త ఎక్కువ టైం తీసుకున్నా ఈ పద్ధతిలో చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తినాలనిపించేంత రుచిగా ఉంటుంది. పక్క వాళ్ళ కోసం ఆలోచించకుండా మరి లాగించేస్తారు, అంత బాగుంటుంది. మరి నా స్టైల్లో నేను చెప్పే చిట్కాలతో చిట్టి రొయ్యలు గోంగూర ఎలా చేయాలో చూసేద్దాం.
ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా రొయ్యల్ని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఉప్పు పసుపు వేసి కడిగేసాను, నరాలు కూడా తీసేసానండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారము, అలాగే కొంచెం పసుపు ఇప్పుడు కలిపేయాలి. ఇవన్నీ కలిసేలాగా కలిపేసి మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు పొయ్యి మీద ఒక మూకుడు వేసుకొని అందులో ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరను కూడా ఇందులో వేస్తున్నాను. ఇది వేపుకోవాలన్నమాట. గోంగూర పోపులేం వేయకుండా ముందుగా గోంగూర మాత్రం వేయించుకుంటున్నాను. నేను చేసే పద్ధతిలో చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇది వాటర్ అంతా దగ్గరికి అయిపోవాలి. కూర కూడా దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. దీనికి మాత్రమే సాల్ట్ వేస్తున్నాను, కేవలం గోంగూర కోసము. ముందుగా వేయకూడదు, ఇప్పుడే వేయాలి. ఎందుకంటే వాటర్ దిగిపోతుంది. మనకు ఆల్రెడీ ఆకులో వాటర్ ఉంటుంది కాబట్టి మళ్ళీ సాల్ట్ వేసాక ఇంకా వాటర్ ఎక్కువైపోతుంది అనమాట. అందుకని మనకి ముద్ద వేగిన తర్వాతే సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇక స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారి పెట్టుకుందాము. ఈలోపు ఇందాక రొయ్యలు పెట్టుకున్నాం కదా, వాటిని స్టవ్ మీద పెట్టుకొని కొద్దిగా ఆయిల్ కూడా వేస్తున్నాను. హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇలా చేయటం వల్ల నీసు వాసన అది రాదనమాట రొయ్యలకి. చూడండి ఎంత వాటర్ వచ్చిందో. ఇప్పుడు ఈ వాటర్ అంతా ఇంకిపోయేలాగా మనం వేపుకోవాలి వీటిని. చాలా చిన్న చిన్న రొయ్యలండి, చిట్టి చిట్టి రొయ్యలు. ఇప్పుడు అయిపోయింది కదా. ఇందాక చల్లారి పెట్టుకున్నాం కదా గోంగూర, అది మిక్సీ చేసేద్దాము. ఇలా చేయటం వల్ల ఏంటంటే మరి ఎక్కువ చేయకూడదు, కొంచెం లైట్గా చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మరి కాడలు అవి వండకుండా మరీ ముద్దగా అయిపోకుండా చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా చేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రాసెస్ చూద్దాం. నెక్స్ట్ ఇందాక రొయ్యలు వేపుకున్నాం కదా, అందులోనే నేను ఇప్పుడు మళ్ళీ ఆయిల్ వేసి పోపులు వేస్తున్నాను. ఇదిగోండి, ఆయిల్ హీట్ ఎక్కింది. నేను ఆవాలు, జీలకర్ర అలాంటివి ఏం వేయటం లేదు. కేవలం ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు మాత్రమే వేస్తున్నాను. ఇవి వేగనివ్వాలి. ఇప్పుడు గరం మసాలా పేస్ట్ వేస్తున్నానండి. నేను ఇంతకుముందు బంగాళదుంప మిల్ మేకర్ మసాలా చేశాను కదా, అది వీడియో ఎండ్ స్క్రీన్లో ఇస్తాను. అందులో చెప్పానండి మసాలా ఎలా చేయాలో. ఆ పేస్ట్ ఇందులో వేసుకున్నాను. అలాగే కొద్దిగా తగినంత ఉప్పు, కారం వేసుకున్నాను. కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు వేపుకున్నాక ఇందాక గోంగూర మిక్సీ చేసాం కదా, అది ఇందులో వేసేద్దాము. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవాలి. కలుపుకుంటూ చూసుకోవాలి. మరి ఎక్కువ వాటర్ వేసేసుకున్నా నీరులాగా అయిపోద్ది అనమాట. కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలి. ఎంత మనకి కన్సిస్టెన్సీ కావాలనేది చూసుకొని కలుపుకోవాలి. ఇదిగోండి, నేను కొంచెం వాటర్ చూసుకుంటూ వేసుకున్నాను. చూసారా, ఎక్కడ మనకి ఆకులు ఆకులుగా లేకుండా అలాగని పేస్ట్ లాగా లేకుండా కరెక్ట్గా సరిపోయింది. అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది ఇలాగైతే. ఇప్పుడు మరిగించుకున్నానండి. ఒక పది నిమిషాలు మరిగించాక ఇందాక వేయించుకున్న రొయ్యలు కూడా వేస్తున్నాను. ఇదిగోండి, రొయ్యలన్నీ వేసేస్తున్నాను. ఇలా చేయటం వల్ల నీసు వాసన రాదు. కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకుని తినాలనిపించేంత టేస్ట్గా ఉంటుంది. ట్రై చేయండి. రొయ్యలు వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మనం సిమ్లోనే పెట్టుకొని ఉంచుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఎంతో టేస్టీగా చిట్టి రొయ్యలు గోంగూర అయితే మనకి రెడీ అయిపోయింది. ఇది అన్నం తినేటప్పుడు మనకి బోల్డు రొయ్యలు వస్తుంటాయి, ముద్ద ముద్దకి రొయ్యలు వస్తుంటాయి, రెండు మూడు రొయ్యలు. చాలా బాగుంటుంది. ఇలా చేసుకొని ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ కూడా చేయండి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.